వైసీపీకి ఎన్నికల్లో పదకొండు సీట్లు వచ్చాయని, వచ్చే ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాదన్నారు మంత్రి అనగాని సత్యప్రసాద్. వైసీపీ అధినేత ys jagan పై అనగాని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. పోలీసులపై జగన్ భాష అభ్యంతరకరం, దీనిపై పోలీస్ సంఘాలు కూడా స్పందించాలని తెలిపారు. కక్షపూరిత రాజకీయాలకు టీడీపీ ఎప్పుడూ దూరమని సీఎం చంద్రబాబు కూడా పార్టీ కార్యకర్తలకు, అధికారులకు ఇదే విషయం చెప్పారన్నారు మంత్రి అనగాని.
గుర్తుండాలి, తొమ్మిది నెలల ముందే ఆయన బట్టలు ఊడదీశారు. ఈ రోజు పోలీసులని బట్టలు ఊడదీసి కొడతాననేది చాలా బాధాకర విషయం. ఎందుకంటే ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఎక్కడ శాంతియుతంగా ఉండాలనే లక్ష్యంతోనే వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకూడదనే లక్ష్యంతోనే ఒక సుపరిపాలన ఇవ్వాలని చెప్పేసి అందరికి కూడా చెప్పి అధికారిని అధికారులు అందరూ కూడా అప్రమత్తం చేసి ఎక్కడా కూడా గొడవలు కూడా లేకుండా, ఎందుకంటే మనం చూసాం గత ఐదు సంవత్సరాల రాక్షస పరిపాలనలో, సైకో పరిపాలనలో చిన్న చిన్న సోషల్ మీడియా ఉంటే కూడా వాళ్ళని తీసుకెళ్లి జైలు వేసేటువంటి పరిస్థితి, అమరావతి రైతులకు సంకలు వేసేటువంటి పరిస్థితి, మహిళలకు సంకలు వేసేటువంటి, కాళ్ళకు కూడా బెడ్లు వేసేటువంటి పరిస్థితి. ఇంత లూజ్గా ఈ సైకో మాట్లాడుతా ఉన్నా అంటే పదకొండు కాదు కదా, ఇంకా పక్కన ఒకటి కూడా పోయే రోజులు దా వస్తూ ఉన్నాయి. మా